Welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా చెప్పండి. ఇవైతే జొన్నలండి. నిన్న నైటే తీసుకొచ్చి పెట్టుకున్నాను. నిన్న నైటే తీసుకొచ్చి కొంచెం అన్నిటినీ బాగా నీట్గా పెట్టుకొని హాట్ వాటర్లో వేసి ఒక పొంగు ఉంచేంత వరకు ఉంచాను. హాట్ వాటర్ చేస్తున్నాను అనమాట. ఒక పొంగ వచ్చేంత వరకు ఉంచి సో పక్కన తీసి ఓవర్ నైట్ అలాగే ఒక తడి బట్ట పైన ఆరపోసేసాను. సో ఇట్లా ఏదైనా బాలేనివి అన్నీ పైకి తేలుతాయి, అవన్నీ తీసి పడేసేయండి. సో బాగున్నవి ఇలా తడి క్లాత్ పైన ఆరపోసేసుకోండి. సో ఇట్లా చేసి ఓవర్ నైట్ పెట్టేశాను. సో నైట్ అయితే గోరింటాకు ఉన్నింది, ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను నెల్లూరు నుంచి. సో గోరింటాకు పెట్టుకొని పడుకున్నాను. ఎప్పుడు చిన్నప్పటి నుంచి అదే అలవాటు, నైట్ టైం పడుకునేటప్పుడు గోరింటాకు పెట్టుకోవటం, నైట్ అంతా నిద్ర లేకుండా అవస్థ పడటం ఇదే అనమాట. సో మార్నింగ్ అయితే ఇలా వచ్చేసింది. ఎలా ఉంది? మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా ఆషాఢంలో? షేర్ చేయండి. అండ్ మార్నింగ్ లేచాక ఫ్రెష్ అయిన తర్వాత జొన్నలను అయితే ఇట్లా తీసుకున్నాను. ఇవి వచ్చి పేలాలన్నమాట. ఇట్లా బాండట్లో కొంచెం కొంచెం తీసుకొని నాన్ స్టిక్ దాంట్లో వేసుకున్నాను. కొంచెం కొంచెం ఇట్లా వేసుకొని బాండట్లో వాటిల్ని పేలేంత వరకు ఉంచి ఒక దాంట్లో తీసి పెట్టుకున్నాను. ఇట్లా పేలటం అయిన తర్వాత వీటిల్ని మిక్సీకి వేసుకొని మిక్సీలో ఒకసారి మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక రవంతగా అటు ఇటుగా వేసుకోండి, మరీ మెత్తగా అయితే వేసుకోవద్దు. బెల్లం కూడా కలిపి మిక్సీకి పట్టేసేయండి. సో అంతే, పేలపిండి రెడీ అయిపోయింది. ఈ పేలపిండిలో ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి. మిక్స్ చేసుకొని యాలక్కాయ పొడి, డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో ఏదైతే ఉన్నాయో మీకు ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. అంతే, పేలపిండి రెడీ అయిపోతుంది. సో పేలపిండితో పాటు నేను ఈరోజు 7 దీపాలు, పిండి దీపాలు వెంకటేశ్వర స్వామికి పెడదామని అనుకున్నాను అనమాట. ఇదిగో పేలపిండి రెడీ అయిపోయింది. సో దానికోసం దీపాల కోసం వచ్చేసి బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండిలో పాలు, కొంచెం పచ్చకర్పూరము, కొంచెం ఆవు నెయ్యి, కొంచెం గంధము వేసి కలుపుకున్నాను. 5 రకాలు వేసుకున్నానండి అంతే. సో దీపాలు కూడా రెడీ చేసేసుకున్నాను ఇట్లాగా. సో దీపాలు రెడీ అయిన తర్వాత కొంచెం పాయసం కూడా చేసుకున్నానండి ప్రసాదం కోసం అనేసి. సో ఇలా అయితే నేను పూజా రూమ్ని డెకరేట్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ విష్ణు సహస్రనామం చదువుకున్నానండి. విష్ణు సహస్రనామం చదువుతూ నా పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు? సో తులసి మాల కూడా వేసుకున్నానండి వెంకటేశ్వర స్వామికి ఈరోజు నేను. చాలా పవిత్రమైన రోజు, ఉపవాసం కూడా ఉంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి.